వాక్యాన్ని వినుచున్న ప్రణాళిక ఛానల్ శ్రోతలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట పేరు పేరున నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుని ప్రసంగాన్ని ప్రారంభిద్దాం.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ Pranalika tv ద్వారా ప్రభువా వింటున్నటువంటి శ్రోతలందరికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నటువంటి దైవ సేవకులు ఎస్ విజయప్రకాష్ గారు, సంజీవయ్య నగర్ రాజమండ్రి వారి ద్వారా ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని వారు చెప్తుండగా ప్రతి ఒక్కరూ విని ఆశీర్వాదం పొందేటట్లు సహాయం చేయమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
యేసుక్రీస్తు వారి యొక్క గ్రేట్ కమిషన్ అనగా గొప్ప ఆజ్ఞ, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అది యేసుక్రీస్తు వారు అపోస్తులకు ఇచ్చినటువంటి ఆజ్ఞ. అపోస్తులకు మాత్రమే కాదు, క్రైస్తవులందరికీ ఇచ్చినటువంటి ఆజ్ఞ. అదేవిధంగా స్థానిక సంఘానికి ఇచ్చినటువంటి ఆజ్ఞ, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. మార్కు సువార్త 16 అధ్యాయము 15, 16 వచనాలు చూసినట్లయితే ఆ ఆజ్ఞను మనం చూడగలం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞ, సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సువార్త ప్రకటించిన తర్వాత ఎవరైనా విశ్వసిస్తే వారికి బాప్తిసం ఇవ్వండి. అలాగూ బాప్తిసం పొందినటువంటి వాడు, అనగా సువార్త విని విశ్వసించి బాప్తిసం పొందినటువంటి వారు రక్షించబడతారు అనేటువంటి విషయాన్ని అక్కడ యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించబడడం అనేటువంటిది గత 2000 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞను బట్టి 2000 సంవత్సరాలుగా ఈ ఆజ్ఞ కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. సువార్త ప్రకటించబడాలి, సువార్త ప్రకటించబడాలి అది యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞ. సువార్త ప్రకటన అనేటువంటిది ఏదో మత ప్రచారం కోసం కాదు. సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏదో మత ప్రచారం లేదా మత మార్పిడి కోసం కాదు. యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటించమని ఇచ్చినటువంటి ఆజ్ఞ మానవుల రక్షణ కొరకు. అది ప్రతి వారు గమనించాలి.
అంటే ఈ రోజుల్లో చాలామంది ఏమనుకుంటారంటే, సువార్త ప్రకటిస్తూ ఉంటే ఇదేదో మత మార్పిడి కోసం, ఏదో మత ప్రచారం ఇది, లేదా క్రైస్తవ మతాన్ని విస్తరింపు చేయడానికి అనుకుంటూ ఉంటారు. ఇది క్రైస్తవ మతాన్ని విస్తరింపు చేయడానికి యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ కాదు. ఇది యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఎందుకోసం అంటే మానవుల రక్షణ కొరకు. అది ఆ వచనాన్ని బట్టి మనం గమనించాలి. అదేవిధంగా బోధించేటువంటి బోధకులు కానీ, అదేవిధంగా క్రైస్తవులు కానీ, సంఘము కానీ మనం సువార్తను ప్రకటించేది మత ప్రచారం కోసం కాదు, క్రైస్తవ మతాన్ని విస్తరింపజేయడానికి కాదు, క్రైస్తవ మత మార్పిడి కోసం కాదు. అది మనం గమనించాలి. ఇది సువార్త ప్రకటించేది ఎందుకోసం అంటే మానవుల రక్షణ కొరకు. అది ప్రాముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మానవుల రక్షణ కొరకు ఈ సువార్త ప్రకటన అనేటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞ గత 2000 సంవత్సరాలుగా కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. యేసుక్రీస్తు వారు రాకడ వరకు కూడా సువార్త ప్రకటన అనేటువంటిది కొనసాగుతుంది. ఇది యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞ, ఇది దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క నిర్ణయం. ఇది ఈ నిర్ణయాన్ని ఎవరు కాదనలేరు. ఇది దేవుడు మానవులను ప్రేమించి, మనం చాలాసార్లు ఓ వచనాన్ని మనం చదువుకుంటూ ఉంటాం. యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి మానవులు నశించిపోకూడదని, మానవుల రక్షణ కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఏర్పాటు, లేకపోతే ఇది గొప్ప ప్రణాళిక, ఇది గొప్ప దేవుడు ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంకల్పం. కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని ఇచ్చినటువంటి ఆజ్ఞల గురించి మనము ఈరోజు ఆలోచించేద్దాం. సాధారణంగా సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు వారు చెప్పినారు కదా. సువార్త ప్రకటించమని చెప్పడానికి ఆయనకి అధికారం ఉంది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇప్పుడు సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఎందుకు చెప్పారు? మానవ రక్షణ కోసం. మానవ రక్షణ కొరకు సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆ ఆజ్ఞ ఆయన అధికారపూర్వకంగా ఇచ్చినటువంటిది. ఆ ఆజ్ఞ ఇవ్వడానికి ఆయనకు అధికారం ఉంది. అందుకని మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, 28వ అధ్యాయము 18 నుంచి 20 వరకు చూసినట్లయితే, ఈ సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని చెప్పాడు కదా. మార్కు సువార్త 16 అధ్యాయం 15, 16 వచనాల్లో దానికి సంబంధించినటువంటి ఆ గ్రేట్ కమిషన్ని ఇక్కడ కూడా మనం చూడగలం. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. అంటే యేసుక్రీస్తు వారు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని ఆ ఇచ్చినటువంటి ఆజ్ఞ వెనుక ఆయనకు అధికారం ఉంది. ఆ ఆజ్ఞ ఇవ్వడానికి ఆయనకు అధికారం ఉంది. ఆయన ఆజ్ఞ ఇవ్వడానికి ఆయనకి ఏముంది? అధికారం ఉంది. తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారికి అధికారం ఇచ్చాడు. అందుకే యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ అధికారపూర్వకమైనటువంటి దేవుని యొక్క ఆజ్ఞ. ఆ ఆజ్ఞ చెప్పిన తర్వాతే ఆయన చెప్పాడండి 19వ వచనంలో, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సమస్త సృష్టికి చెప్పండి. కాబట్టి ప్రియమైనటువంటి శ్రోతలారా, యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఇది. ఏది? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని చెప్పింది. అదేవిధంగా యేసుక్రీస్తు వారు ఈ ఆజ్ఞ ఎందుకు ఇచ్చారు? ఏదో మతాన్ని ప్రచురం చేయడానికి కాదు, మతాన్ని వ్యాప్తి చేయడానికి కాదు, సర్వలోక మానవుల యొక్క మేలు కొరకే, సర్వలోక మానవులు రక్షించబడ్డానికే, సర్వలోక మానవులు నశించిపోకుండా రక్షించబడ్డానికే, నిత్య జీవాన్ని పొందడానికే యేసుక్రీస్తు వారు ఆ ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు అని మొట్టమొదటిగా మనం గమనిద్దాం. తర్వాత మనం ఆలోచన చేసినట్లయితే ఈ సువార్త అనేటువంటి పదాన్ని మనం ఆలోచన చేద్దాం. సువార్త అంటే ఏమిటి? తెలుగులో మనం ఆలోచన చేసినట్లయితే సువార్త, శుభవార్త, మంచి వార్త. ఇంగ్లీష్లో మనం ఆలోచన చేసినట్లయితే గాస్పుల్, గుడ్ న్యూస్. గాస్పెల్ అనేటువంటి పదం నుంచి వచ్చింది గాస్పుల్ అనేటువంటి. గాస్పెల్, గాస్ అంటే గుడ్, పెల్ అంటే న్యూస్, గుడ్ న్యూస్ అంటే గాస్పుల్ అంటే ఏమిటి? గుడ్ న్యూస్, శుభవార్త, మంచి వార్త. ఎవరికి మంచి వార్త ఇది? సాధారణంగా మనం శుభవార్త శుభవార్త అంటున్నాం కదా, ఇది ఎవరికి మంచి వార్త, ఎవరికి శుభవార్త, ఎవరికి గుడ్ న్యూస్ ఇది? ఈ సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని చెప్పారు అంటే ఈ సర్వలోకానికి శుభవార్త. జాగ్రత్తగా గమనించండి ప్రియమైన శ్రోతలారా, వినుచున్నటువంటి వారులారా, జాగ్రత్తగా గమనించండి. శుభవార్త అన్నారు. ఇది ఎవరికి శుభవార్త? మానవులందరికీ, ప్రపంచంలో ఉన్న మానవులందరికీ, సర్వలోక మానవులకు, మానవులందరికీ కూడా శుభవార్త ఇది, మంచి వార్త ఇది, సువార్త ఇది, గుడ్ న్యూస్ ఇది. దయచేసి సువార్త అనేటువంటి దాన్ని ఎవరైనా బోధించేటప్పుడు ఈ విషయాన్ని గమనించండి. ఇది శుభవార్త, నాకు శుభవార్త ఇది. ఇప్పుడు ఇది ఎలా శుభవార్త? తర్వాత పాయింట్ మనం ఆలోచించినట్లయితే ఇది ఎలా ఒక మానవునికి శుభవార్త, ఎలా ఒక మానవులకు మంచి వార్త. సాధారణంగా శుభవార్త అనేటువంటి మాట మనం అప్పుడప్పుడు ఈ యొక్క వ్యాపార ప్రకటనలో వింటూ ఉంటాం. ఈ శుభవార్త, ఈ పదాన్ని, శుభవార్త అనేటువంటి పదాన్ని, గుడ్ న్యూస్ అనేటువంటి పదాన్ని ఈ వ్యాపార ప్రకటనలో వాడుతూ ఉంటారు. ఉదాహరణకి ఎక్కడో బట్టల షాప్ వారు 1+1 ఆఫర్ ఇస్తున్నారు. అప్పుడు ఏం వాడతారు? ఏమంటే శుభవార్త 1+1 ఆఫర్ ఇస్తున్నారు. లేకపోతే శుభవార్త అండి, ఎవరు డాక్టర్ గారు వచ్చారు, వాళ్ళ దానికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, శుభవార్త, గుడ్ న్యూస్. అది భౌతిక సంబంధమైనటువంటి. లేకపోతే ఎక్కడో రేట్లు తగ్గించి అమ్ముతున్నారు, గుడ్ న్యూస్ అండి, మీకు గుడ్ న్యూస్ అంటారు. అదేవిధంగా సహజంగా ఎవరికైనా వివాహం కుదిరింది అనుకోండి, గుడ్ న్యూస్ అండి అని చెప్తారు. లేదా ఎవరికైనా పిల్లలు పుట్టారనుకోండి, గుడ్ న్యూస్ అండి, నాకు అబ్బాయి పుట్టాడు, నాకు అమ్మాయి పుట్టింది, గుడ్ న్యూస్ అండి అని చెప్తారు. లేదా ఉద్యోగం వచ్చిందనుకోండి, నాకు గుడ్ న్యూస్ అండి, నాకు ఉద్యోగం వచ్చింది. ఇలా సహజంగా ఈ భౌతిక సంబంధమైనటువంటి వాటికి, ఈ లోక సంబంధమైన వాటికి గుడ్ న్యూస్ అనేటువంటి పదాన్ని మనం వాడుతూ ఉంటాం. అయితే బైబిల్లో వాడబడినటువంటి ఈ గుడ్ న్యూస్ అనేటువంటి పదం భౌతిక సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధం. ఆత్మ సంబంధం ఎలాగో మనం ఆలోచించేద్దాం. ఈ సువార్త అనేటువంటి అంశానికి సంబంధించి మనం బైబిల్ యొక్క కోణంలో మనం ఆలోచన చేసినట్లయితే, ఆత్మ సంబంధమైనటువంటి దృక్పథంతో మనం ఆలోచన చేసినట్లయితే, బైబిల్లో సువార్త అనేటువంటి అంశానికి సంబంధించి 3 పాయింట్లు చెప్తున్నారు. ఆ 3 పాయింట్లు ఈ పాఠంలో మనం డిస్కస్ చేద్దాం. ఈ 3 అంశాలు తెలియజేస్తున్నారు. ఆ 3 అంశాలు మనము ఈరోజు ఈ నా ప్రసంగంలో మనం ఆలోచన చేద్దాం. ఈ అంశాలు మాత్రమే శుభవార్త, ఈ అంశాలు మాత్రమే సువార్త. మరి ఏది సువార్త కాదు? జాగ్రత్తగా గమనించండి. ఈ రోజుల్లో సువార్త పేరట సువార్త కానిది ప్రకటించబడుతుంది. సువార్త పేరట సువార్త ఏది కాదో అది ప్రకటించబడుతుంది సువార్త పేరట. అది విచారకరం. అంటే చాలాసార్లు మనం అనుకున్నాం అది సువార్తే, అది సువార్తే అని అనుకుంటున్నాం. వాస్తవానికి అది సువార్త కాదు. ఏది సువార్తో మీకు నేను లేఖనాన్ని అనుసరించి మీకు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. అక్కడ పౌలు లుస్త్ర పట్టణం వెళ్ళినప్పుడు వాళ్ళ సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించి సువార్త అంటే ఏంటో అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. 14 అధ్యాయము అపోస్తలుల గ్రంథము 14 అధ్యాయము 15వ వచనం. అయ్యలారా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృష్టించిన జీవముగల దేవుని వైపు తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాను. అక్కడ పౌలు లుస్త్ర పట్టణం వెళ్ళినప్పుడు వాళ్ళకి నేను సువార్త ప్రకటిస్తున్నాను, నేను ఎందుకు మీకు సువార్త ప్రకటిస్తున్నానో అక్కడ తెలియజేస్తున్నాడు. ఎందుకు నేను సువార్త ప్రకటిస్తున్నాను? సువార్తకు సంబంధించి ఏ విషయాన్ని ప్రకటిస్తున్నాను? నేను దేవుని గురించి ప్రకటిస్తున్నాను, జీవముగల దేవుని గురించి ప్రకటిస్తూ ఉన్నాను. అంటే ఈ లుస్త్ర పట్టణం అంతా కూడా ఎవరంటేనండి, దేవుడు ఎరగనటువంటి ప్రజలు. ఈకొనియా, లుస్త్ర, దెర్బే అనేటువంటి ప్రాంతాలు, ఆ గలతీ ప్రాంతం పౌలు సువార్త ప్రకటించడానికి వెళ్ళినాడు. ఆ గలతీ ప్రాంతంలో పౌలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, దేవుడి గురించి ప్రకటించాడు. వాళ్ళకి దేవుడి గురించి ప్రకటించాడు, జీవముల దేవుడి గురించి ప్రకటించాడు, సృష్టికర్త అయినటువంటి దేవుడి గురించి ప్రకటించాడు. అంటే దేవుడి గురించి ప్రకటించడము ఒకటి సువార్త అన్నమాట. మొట్టమొదటి పాయింట్గా మనం ఆలోచన చేసేది ఏమిటంటే, దేవుని గురించి మనం ప్రకటించడం, సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి ప్రకటించడం సువార్త అయి ఉన్నది. అంటే సువార్త అంటే ఏమిటంటే, దేవుని ఎరగని వారికి, దేవునికి తెలియని వారికి, సృష్టికర్త అయినటువంటి దేవుని ఎరగని వారికి, సృష్టికర్త అయినటువంటి దేవునికి, నిజమైనటువంటి దేవునికి, జీవముగల దేవునికి దూరముగా బ్రతుకుతున్నటువంటి వారికి ఆ దేవుని గురించి తెలియజేయడమే. దేవుని గురించి తెలియజేసి, జీవముగల దేవుని గురించి తెలియజేసి, సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి తెలియజేసి, వారిని జీవముగల దేవుని వైపు త్రిప్పడమే, జీవముగల దేవుని వైపు తీసుకురావడమే సువార్త అనేటువంటి విషయాన్ని మొట్టమొదటిగా మనం గమనిద్దాం. అంటే సువార్త అంటే ఏమిటంటే జీవముగల దేవుని గురించి తెలియజేయాలి. మానవులు జీవముగల దేవుని దగ్గరికి రావాలి. ఎందుకు దేవుని గురించి చెప్పాలి? ఎందుకు దేవుని గురించి చెప్పాలి? ఆ విషయాన్ని మనం ఆలోచించేద్దాం. అసలు ఎందుకు దేవుని గురించి మనం సువార్త చెప్పాలి? దేవుని గురించి ఎందుకు తెలియచేయాలి? ఎందుకు దేవుని గురించి తెలియచేయాలి అంటే, దేవుడు సృష్టికర్త. ఈ భూమి మీద మానవులందరినీ దేవుడు సృష్టించాడు. దేవుడు సృష్టికర్త. ఈ భూమి మీద మానవులందరూ దేవుడు సృష్టి. ఈ భూమి మీద మానవులు ఎవరు కూడా తమను తాము సృష్టించుకోలేదు, ఎవరు వారు పుట్టించేసుకోలేదు. ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులు, ఈ భూమి మీద మానవులందరినీ దేవుడు సృష్టించాడు. దేవుడు సృష్టించడం మాత్రమే కాదు, ఈ భూమి మీద మానవులందరూ కూడా దేవుని వల్ల బ్రతుకుతున్నారు, చలించుతున్నారు, ఉనికి కలిగి ఉన్నారు, ఆయుష్ కలిగి ఉన్నారు. ఈ భూమి మీద మానవులందరూ కూడా దేవుని వల్ల బ్రతుకుతున్నారు. దేవుడు సృష్టికర్త. ఈ భూమి మీద మానవులందరినీ దేవుడే సృష్టించాడు. అదేవిధంగా దేవుడు సృష్టించడం మాత్రమే కాదు, ఈ భూమి మీద మానవులందరూ కూడా దేవుని వల్ల బ్రతుకుతున్నారు, దేవుని వల్ల జీవిస్తున్నారు, దేవుని వల్ల ఉనికి కలిగి ఉన్నారు, దేవుని వల్ల ఆయుష్ కలిగి ఉన్నారు. ఈ భూమి మీద మానవులందరూ కూడా దేవుడిస్తే ఆహారాన్ని భుజిస్తూ ఉన్నారు, దేవుడి ఆహారం ఇస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద మానవులందరికీ కూడా దేవుడి వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు, సూర్యుడు ఉదయింపజేస్తూ ఉన్నాడు, దేవుడు ఇచ్చినటువంటి గాలి మనం పీలుస్తూ ఉన్నాం. అలాగే ఈ భూమి మీద మానవులందరూ కూడా మనం బ్రతుకుతున్నాం. అది మాత్రమే కాదు, దేవుడు ఈ భూమి మీద మానవులైన మనల్ని సృష్టించడం మాత్రమే కాదు, మనం బ్రతకడం మాత్రమే కాదు, మన యొక్క మరణము కూడా ఆయన చేతిలో ఉంది. నరులారా తిరిగి రండి అంటే మనం వెళ్ళిపోవాల్సిందే.
అంటే ఈ భూమి మీద మానవులందరూ కూడా దేవుని వల్ల బ్రతుకుతున్నారు, దేవుని వల్లే జీవిస్తున్నారు, దేవుని వల్లే ఉనికి కలిగి ఉన్నారు. అయితే ఏం జరిగిందంటే, మానవుడు ఏ దేవుడైతే మానవులను పుట్టించాడో ఆయనకు దూరం అయిపోయారు మానవులు. ఆ సృష్టికర్త అయినటువంటి దేవునికి, ఆ తండ్రి అయినటువంటి దేవునికి మానవుడు దూరం అయిపోయారు. మానవుడు దేవునికి దూరం అయిపోయాడు. మనం చరిత్రలో మనం చూసినట్లయితే దేవుడు సృష్టి చేసిన తర్వాత మానవుడు దేవునికి ఎలా దూరం అయిపోయాడో మానవ పతనంలో మనం చూడగలం. దేవునికి వచ్చినటువంటి సత్యాన్ని అడ్డగించి మానవుడు దేవునికి దూరం అయిపోయాడు. దేవుడు దూరం అయిపోయిన ఫలితం ఏమిటంటే, దేవుడు కాని దానిని మనిషి ఇప్పుడు దేవుడు అనుకుంటున్నాడు. జాగ్రత్తగా గమనించండి, మానవుడు దేవునికి దూరం అయిపోయి దేవుడు కాని దానిని మనిషి దేవుడు అనుకుంటున్నాడు. ఈ ప్రకృతినే దేవుడు అనుకుంటున్నాడు. ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలే దేవుడు అనుకుంటూ ఉన్నాడు. అదే విధముగా మానవుడు దేవుడు దూరం అయిపోయి సాటి మానవుడే దేవుడు అనుకుంటూ ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి, తమ సృష్టికర్తను కానటువంటి వారిని, తమ సృష్టికర్తను కానటువంటి వారిని, కాని దానిని, కాని వాణిని దేవుడు మానవుడు దేవుడు అనుకుని, అది మాత్రమే కాదు, ఈ ప్రపంచ చరిత్రలో మనం చూసినట్లయితే అనేక మంది గొప్ప గొప్ప తత్వవేత్తలు తర్వాత కాలంలో దేవుడిగా పిలువబడుతున్నారు. అదేవిధంగా ప్రపంచాన్ని ఏలినటువంటి రాజులు, చక్రవర్తులు దేవుడిగా పిలువబడుతూ ఉన్నారు. వాస్తవానికి వాళ్ళు కూడా సాటి మానవులే. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే అండి, లుస్త్రపట్నం వెళ్ళినప్పుడు పౌలు బర్నబా లుస్త్రపట్నం వెళ్ళినప్పుడు వాళ్ళే దేవుళ్ళు అనుకుని వాళ్ళు పూజించడం మొదలుపెట్టారు. మనం ఏ దేవుడినైతే మనం పూజిస్తున్నామో వాళ్ళు మన మధ్యకు వచ్చేసారు అని వాళ్ళని పూజించినప్పుడు వారు దుఃఖపడిపోయారు. ఆ వచనాన్ని చూద్దాం చూడండి, 14వ వచనం. అపోస్తులైన బర్నబాయు పౌలు ఈ సంగతి విని, ఏ సంగతి విని? 13వ వచనం చదువుతున్నాను. జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూసి లుకయోనియ భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసింది. మనం ఏ దేవతలైతే పూజిస్తున్నామో ఆ దేవతలు ఇప్పుడు మనుష్య రూపంలో మన మధ్యకు వచ్చేసారని వాళ్ళని దేవుడిగా పూజిస్తున్నారు పౌలుని బర్నబా. అప్పుడు పౌలు తన యొక్క వస్త్రాన్ని చింపేసుకున్నాడు. తన యొక్క వస్త్రాన్ని చింపేసుకున్నాడు.
నేను దేవుడు కాదు, నేను సృష్టికర్తను కాదు, నేను మిమ్మల్ని సృష్టించలేదు. అంటే మానవుడు దేవునికి దూరం అయిపోయి బ్రతుకుతున్నాడు. దేవుడు దూరం అయిపోయి ఇంకోళ్ళు ఎవరినో దేవుడు అనుకుంటున్నాడు, ఇంకోళ్ళు ఎవరో నా సృష్టికర్త అనుకుంటున్నాడు, ఇంకోళ్ళు ఎవరో నా తండ్రి అనుకుంటున్నాడు. ఒకసారి ఆలోచించేయండి. ఉదాహరణకి ఓ తల్లి తండ్రి తమ బిడ్డలు కన్నారు. తర్వాత ఆ బిడ్డలు దూరం అయిపోయినటువంటి ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి, ఆ బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మనం చాలా సందర్భాల్లో టీవీలో, పేపర్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, పిల్లలు పోగొట్టుకున్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలకు దూరం అయిపోయినటువంటి తల్లిదండ్రులు, దూరం అయిపోయినటువంటి పిల్లలు, వాళ్ళు ఎంత దుఃఖపడుతూ ఉంటారో, ఎంత వేదన చెందుతూ ఉంటారో. ఎవరు నా తండ్రి, ఎవరిది రక్తం పంచుకుని పుట్టాను నేను, ఎవరు నా తల్లి, ఎవరు నవమాసాలు మోసిన తల్లి ఎవరు అని పిల్లలు దుఃఖపడుతూ ఉంటారు, తల్లిదండ్రులు కూడా దుఃఖపడుతూ ఉంటారు. అది భౌతిక సంబంధమైనటువంటి, ఆత్మ సంబంధంగా కూడా ఆలోచించేయండి. దేవునికి కూడా అదే బాధ, అదే బాధ. నేను కన్నా పిల్లలు, నేను సృష్టించినటువంటి మానవులు నాకు దూరం అయిపోయారు. కాబట్టి సువార్తలో చెప్పేది ఏమిటంటే, సువార్త ద్వారా మనము దేవుని గురించి చెప్పి దేవుడి దగ్గరికి తీసుకురావాలి, దేవుని వైపు తిప్పాలి. అంటే దేవుని గురించి చెప్పాలి, జీవంగల దేవుని గురించి తెలియజేయాలి, సృష్టికర్త దేవుని గురించి తెలియజేయాలి, దేవుని యొక్క గుణలక్షణాలు తెలియజేయాలి, అట్రిబ్యూట్స్ ఆఫ్ గాడ్ మనం చెప్పాలి. దేవుని యొక్క గుణలక్షణాలు చెప్పాలి. ఈయన దేవుడు, ఈయన సృష్టికర్త, ఆయన లక్షణాలు ఇవి, మనం ఎవరు పడితే వాళ్ళని మనం దేవుడు అనకూడదు అనేటువంటి విషయాన్ని తెలియజేయాలి. కాబట్టి మొట్టమొదటి విషయాన్ని మనం ఏం చూసామంటే, జీవముల దేవుని వైపు మానవులను తిప్పాలి. అలా తిప్పితేనే అది సువార్త అవుతుంది, లేకపోతే సువార్త అవుతుంది. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే సువార్త అంటే ఏమిటంటే అండి, యేసుక్రీస్తు వారి గురించి తెలియచేయాలి. యేసుక్రీస్తు వారి యొక్క మరణము, సమాధి, పునరుద్ధానాన్ని తెలియచేయాలి. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము మొదటి 4 వచనాల్లో సువార్త అంటే ఏంటో అక్కడ మరో విషయాన్ని తెలియజేసి ఉన్నాడు. ఏమిటంటే యేసుక్రీస్తు వారి గురించి తెలియజేయాలి. ఎందుకు యేసుక్రీస్తు వారి గురించి తెలియజేయాలి? ఎందుకు యేసుక్రీస్తు వారి గురించి తెలియజేయాలంటే మానవులను రక్షించడానికి యేసుక్రీస్తు వారిని దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ఈ భూలోకానికి పంపించి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి ఎందుకు వచ్చారు? మానవులు రక్షించడానికి, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి, పాపులను రక్షించడానికి. అంటే మానవుడు పాపి అయిపోయినప్పుడు, మానవుడు పతనం అయిపోయినప్పుడు దేవుడు చేసిన ఏర్పాటు ఎవరంటేనండి, మానవ రక్షణ కోసం దేవుడు చేసిన ఏర్పాటు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ఉన్నారు, శరీరధారిగా వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు వారు దేవత్వంలో ఒక వ్యక్తి అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి మానవుల కొరకు రక్తాన్ని చిందించారు. మానవుల యొక్క పాపములను శరీరమును మోశాడు. మరణించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచారు. అంటే మానవులకు యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం వలన ఆ రక్తం వలన పాపక్షమాపణ వచ్చింది. ఎందుకు యేసుక్రీస్తు వారు రక్తాన్ని చిందించారు అంటే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. హెబ్రీ పత్రిక 9:22లో చెప్పిన మాట ఏమిటంటే రక్తము చిందించకుండా ఏం కలగదు? పాపక్షమాపణ. పాపక్షమాపణ మానవులకు కలగదు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ మనిషికి కలగదు. కాబట్టి మానవులకు యేసుక్రీస్తు వారి యొక్క మరణము, సమాధి, పునరుద్ధానాన్ని గురించి చెప్పాలి. యేసుక్రీస్తు వారు ఎందుకు సిలువ వేయబడ్డారు అంటే మానవుల యొక్క పాపములను ఆయన మోశాడు. యేసుక్రీస్తు వారి గురించి చెప్పని మాట ఏంటంటే లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. యేసుక్రీస్తు వారు ఎవరంటే లోక పాపములను యేసుక్రీస్తు వారు మోశారు. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో చూసినట్లయితే లోక పాపములను ఆయన మోసుకుని పోయాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకు అలా సిలువ వేయబడ్డారు, ఎందుకు ఆయన అంత వేదన చెందారు అంటే అండి, ఈ లోక పాపములను ఆయన తన శరీరమును మోశాడు. లోక పాపములకు ఆయన శిక్షించబడ్డాడు. ఆ విషయాన్ని మనం గమనించాలి. అంటే నీ నా పాపములు, ఈ లోకంలో మానవులందరి పాపములు ఆయన శరీరమందు ఆయన మోసుకున్నాడు. అంటే వాస్తవానికి యేసుక్రీస్తు వారిని చంపేయాలనుకుంటే సింపుల్గా చంపేయచ్చండి. ఎందుకు అంత వేదన, అంత వేధించి, బాధించి, హింసించి చంపారు అంటేనండి ఆయన లోక పాపములను మోశాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు రక్తాన్ని చిందించారు. ఎందుకు చిందించారు అంటే యేసుక్రీస్తు వారు ఆ రక్తం చిందిస్తేనే మన మానవులకు పాపక్షమాపణ. అందుకనే బైబిల్లో చెప్పని మాట ఏంటంటే మరి ఏ నామమున మనిషికి రక్షణ లేదు, ఏ నామమున? యేసుక్రీస్తు నామంలోనే రక్షణ. కాబట్టి సువార్తకు సంబంధించి యేసుక్రీస్తు వారి గురించి తెలియజేయాలి. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తలుల గ్రంథం 8వ అధ్యాయం 12వ వచనంలో సువార్తకు సంబంధించి వాళ్ళు బోధించినటువంటి మరో అంశం దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ప్రకటించి ఉన్నారు. దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ప్రకటించారు. ఎందుకు దేవుని యొక్క రాజ్యాన్ని గురించి ప్రకటించారు అంటే అండి, మనం ఈ భూమి మీద మనం ఆలోచన చేసినట్లయితే రెండు ఆత్మీయ పరిధులు ఉన్నాయి. లోకమునందు క్రీస్తునందు అనేటువంటి రెండు ఆత్మీయ పరిధులు ఉన్నాయి. అంటే మానవుడు రక్షించబడిన తర్వాత దేవుని యొక్క రాజ్యంలోకి రావాలి అంటే అర్థం ఏమిటంటే చీకటిలో నుంచి వెలుగులో రావాలి, అంధకారంలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులో రావాలి, లోకంలో నుండి క్రీస్తులో నుండి రావాలి, దేవునిలోకి రావాలి.
అదేవిధంగా ఇంకో మాట కూడా మనం ఆలోచన చేసినట్లయితే, సాతాను పరిపాలనలో నుండి, సాతాను రాజ్యంలో నుండి దేవుని యొక్క పరిపాలనలోనికి, దేవుని యొక్క అధికారంలోనికి రావాలి. ఎందువల్లంటే మనం లోకంలో ఉన్నప్పుడు మనం పాడైపోయాం, చెడిపోయాం. ఇప్పుడు క్రీస్తులో రావాలి. క్రీస్తులో అంటే దేవుని యొక్క రాజ్యంలో రావాలి. దేవుని రాజ్యం ఏంటో తెలుసండి, ఈ భూమి మీద దేవుడు నివసించే చోటు, దేవుడు నివసించే ఆత్మీయంగా దేవుడు నివసించే చోటు అది. మనిషి దేవుని యొక్క రాజ్యంలోకి రావాలి. ఈ దేవుని రాజ్యం ఏంటంటే అండి, పరలోక రాజ్యపు ప్రతిబింబమే ఈ భూమి మీద దేవుని రాజ్యం. ఈ భూమి మీద దేవుని రాజ్యం అంటే భూమి మీద పరలోక రాజ్యపు ప్రతిబింబం ఈ భూమి మీద దేవుని యొక్క రాజ్యం. మానవుడు దేవుని రాజ్యంలోకి వచ్చి ఆత్మీయంగా అభివృద్ధి చెంది ఆ దేవుని రాజ్యంలో నివసించి క్రీస్తు స్వరూపాన్ని సాధించి దేవుని చేత పరిపాలించబడి, అంటే దేవుని రాజ్యంలో జరిగేది ఏంటంటే అండి, మానవుడు దేవుని చేత పరిపాలించబడతాడు. పరిపాలించబడి క్రీస్తు స్వరూపాన్ని సాధించి పరలోకానికి వెళ్ళే చోటు దేవుని యొక్క రాజ్యం. కాబట్టి మనం దేవుని యొక్క రాజ్యాన్ని గురించి, అనగా దేవుని యొక్క పరిపాలన గురించి కూడా మనం తెలియచేయాలి. కాబట్టి ఈ మూడు అంశాలు సువార్తకి సంబంధించినటువంటి అంశాలండి. మనం ఈ మూడు అంశాలు బోధించబడినప్పుడే అది సువార్త అవుతుంది. దయచేసి గమనించండి. ముగింపులో నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, ఈ మూడు అంశాలు ప్రకటించబడాలి. దేవుని ఎరగనటువంటి వారికి, నశించిపోతున్నటువంటి వారికి ఈ మూడు అంశాలు ప్రకటించబడాలి. అదే సువార్త అంటే. ఈ మూడు అంశాలు ప్రకటించబడకపోతే దయచేసి గమనించండి, అది సువార్త కాదు. అది సువార్త కాదు. మనిషికి, మానవులకు మేలు చేయదు, ఉపయోగం లేదు. మనిషి దేవుని వైపు తిరగడు, మనిషి రక్షించబడ్డు, దేవునిలో, దేవుని యొక్క రాజ్యంలో దేవుని చేత పరిపాలించబడ్డు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సేవకులారా, క్రైస్తవులారా, సంఘమా, సువార్త ప్రకటిద్దాం, మానవులను రక్షిద్దాం. అందరికీ వందనాలు.
వందనాలండి. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా పరలోకంలో ఉన్న యెహోవా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామములో వందనాలు తండ్రి. ఈ భూమి మీద తండ్రి మానవులను పిలిపించి తండ్రి సువార్త ద్వారానే తండ్రి ప్రభు మీ యొక్క తండ్రి కృప మా మీద చూపించిన విధానం బట్టి వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి సహోదరుడు తండ్రి మేము వినిన వాక్యం బట్టి ప్రార్థన చేస్తుంది తండ్రి. సువార్త అంటే ఏంటి ఆ విషయం తండ్రి సహోదరుడు మనకి బోధించిన విధానం బట్టి వందనాలు తండ్రి. మేము తండ్రి సువార్తకి లోబడి తండ్రి సువార్త ద్వారానే తండ్రి మాకు రక్షణ కలిగిందని మేము విశ్వసించలాగా సహాయించమని, అలాగే గొప్ప వాక్యం బోధించిన సహోదరు తండ్రి ప్రభు మీరు దీవించి ఆశీర్వదించి సహాయించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి అడుగుచున్నా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వందనాలండి.